కేసీఆర్ గారు అభ్యర్థిగా నిలబెట్టి ఉన్నారు కాబట్టి వారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఉద్యమకారుల రక్తము, దానికి జవాబు చెప్పవలసినటువంటి అవసరం ఉంది. మీరు చేతగాని వారన్నోళ్లకు జవాబు చెప్పవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి నేను ఇక్కడ ఉన్నటువంటి ప్రతి బిడ్డను కోరుతా ఉన్నాను, ఎవడు చేతగానోడు, ఎవడురా చేతగానోడు, ఎవడురా బలహీనుడు? చేతగానోడివి నువ్వు, బలహీనుడవు నువ్వు. 16 లక్షల ఓట్లున్నా నేనెట్లా బలహీనున్నైతా? తిప్పి తిప్పి కొడితే నా కొడుక 4 లక్షల ఓట్లు నన్ను ఎట్లా బలవంతుడవుతావు? దయచేసి ప్రతి బిడ్డకు మీరు సమాధానం చెప్పండి. నీ ఓటెంత, నా ఓటెంత, నీ పోరాటం ఎక్కడా, నా పోరాటం ఎక్కడా? గజ్జ కట్టింది నేను, డప్పు కొట్టింది నేను, పోస్టర్ అంటించింది నేను, ఊర్లో తిరిగింది నేను, ఉద్యమంలో తన్నులు తిన్నది నేను, జైలుకు పోయింది నేను. నువ్వెవడు రా మాట్లాడడానికి? వాళ్ళ అవసరానికి వచ్చారు, అవసరం తీరంగానే పోయారు. వారి గురించి మాట్లాడుకుంటే మన టైం వేస్ట్ అవుతుంది. వాళ్ళు ఎందుకు పోయారో తెలుసా మిత్రులారా? మంచుకో చెడుకో కొత్త ప్రభుత్వము ఫోన్ ట్యాపింగ్ అని ఒక ఇష్యూ లేవదీసింది. అది జరిగిందా జరగలేదా దేవుడికి ఎరక. కానీ ఈ పార్టీని తిట్టినోళ్ళు, కేసీఆర్ను తిట్టినోళ్ళు, భూములు కబ్జా పెట్టినోళ్ళు, రకరకాల తప్పుడు పనులు చేసినోళ్ళంతా ఏడనా పేరు బయటకు వస్తుందో అని ముందుకు ముందే తట్టా బుట్టా చదువుకొని అవతల పడ్డటువంటి వారంతా. వారు కాంగ్రెస్ మీద ప్రేమతో పోలే, వాళ్ళ తప్పుడు మాటలు ఎక్కడ బయటపడతాయో అని కేసీఆర్ను తిట్టినటువంటి మాటలు, పార్టీని తిట్టినటువంటి మాటలు బయటకు వస్తాయని ముందుకు ముందే సర్దుకున్నటువంటి వారు. ఇంటికి ఎవడన్నా ఏదన్నా పని మీద వస్తే వాడు వచ్చిన పని చూసుకోనికినే టైం సరిపోతుంది, పని చేయడు. ఎందుకంటే వాడు వచ్చింది ఏదో దులుపుకొని పోవడానికి. అట్లనే వీళ్ళు కూడా వచ్చిండ్రు, పెద్ద సార్ వాళ్ళని నమ్మిండు, సార్ను నిండా ముంచిండ్రు, బయటికి పడ్డారు. ఈరోజు తాలు పోయింది మిత్రులారా, మొత్తం తాళం తెలిపోయింది. ఇక్కడ ఉన్నదంతా గట్టి గట్టి ఒడ్లు, ప్రాణం త్యాగం చేసే ఒడ్లుగా నిలబడి ఉన్నాం. కాబట్టి మనమందరం కూడా రేపు బలమైన అభ్యర్థికి కాసాని జ్ఞానేశ్వర్ గారికి కేసీఆర్ గారు ఇచ్చినటువంటి అభ్యర్థిని నిలబెట్టి, ఇప్పటిదాకా పెద్ద ఆయన కేసీఆర్ గారు ఎవరికి వెయ్యమంటే వాళ్ళకేశాం. ఈసారి ఆయన బలహీన వర్గాల వ్యక్తి పార్లమెంట్కి వెళ్ళాలి.